నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈ రోజు అంశం దినదిన ప్రవర్ధమానం అవుతున్న డంపింగ్ యార్డ్. అవునండి, నిజమే. కొత్తగా నిర్మించిన వంద అడుగుల రోడ్డు డంపింగ్ యార్డుగా మారిపోయిందని మేము గత కొన్ని రోజుల క్రితం వార్త ఇవ్వడం జరిగింది. అది రోజు రోజుకి కూడా పెరిగిపోతూనే ఉంది. అధికారులు ఎవరూ కూడా ఈ వైపున చూసిన పాపాన పోవడం లేదు. క్షేత్రస్థాయి అధికారులు ఉన్నతాధికారులకి ఈ విషయం ఎందుకు చెప్పడం లేదు? కారణం ఏంటి? అసలు వాళ్ళు డ్యూటీలు చేస్తున్నారా చేయడం లేదా అంటున్నారు ప్రజలు. నిజంగా క్షేత్రస్థాయి అధికారులు డ్యూటీలు చేస్తే ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే అది ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి తక్షణమే పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. మరి ఇది పూర్తి స్థాయి డంపింగ్ యార్డుగా మార్చేస్తారా, లేకపోతే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఈ రోడ్డును శుభ్రం చేస్తారా అనేది వేచి చూద్దాం అంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని గాని తక్కువ చేయాలని గాని మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.